వితరబడ్ జిల్లా తాండూర్ తెలంగాణ గ్రామీణ బ్యాంకులో లో ఫిక్స్ డిపాజిట్ విత్ డ్రా గోల్ మాల్ రేపింది బినామి పేర్లతో ఉన్న అకౌంట్ల నుండి బ్యాంకులో ఉన్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఫిక్స్ డిపాజిట్ ల డ్రా చేసి లక్షల సహా చేశారు దీనిపై తాండూరు కలకలం రేపింది సహకరించిన వారు ఎవరెవరు ఉన్నట్లుగా విచారణ చేపడుతున్నట్టుగా తెలిపారు తాండూరు పట్టణంలో ఉన్న తెలంగాణ గ్రామీణ బ్యాంకు చీఫ్ మేనేజర్ శ్రీనివాస్ రావు గారు ఒక ఫిర్యాదు చేశారు అట్లా ఏమంటే ఆ యొక్క బ్యాంక్ కస్టమర్ అయిన ఒక విశాలాక్షి అని ఒక కస్టమర్ ఆమె చాలా కాలం క్రితము ఎఫ్డీ చేసింది కొంత అమౌంట్ని ఎఫ్డీ చేసిన అమౌంట్ కంప్లీట్గా మెచ్యూర్ అయిన తర్వాత వేరే గుర్తు తెలియని వ్యక్తులు ఆమె పేరు మీద ఉన్న ఎఫ్డీ చేసిన రెండింటిని ఆమె ఆమెనే వచ్చి విడ్రా చేసుకున్నట్టుగా ఒక తప్పుడు వ్యక్తితో చేసి ఆ డబ్బులు మొత్తం తీసుకున్నా అని చెప్పి ఆ విశాలాక్షి అని ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది బ్యాంక్ మేనేజర్కి దాని మీద వాళ్ళు పరిశీలించి ఎవరో తప్పుడు వ్యక్తి ఇంపర్సినేషన్ ద్వారా వాళ్ళు ఎఫ్డీలు విత్డ్రా చేసినట్టుగా గ్రహించి అది విచారణ కొరకు తాండూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది ఆ కంప్లైంట్ మీద మేము కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము దాంట్లో ప్రాథమికంగా ఆ బ్యాంక్లో పనిచేసే ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ మీద వాళ్ళు అనుమానం వ్యక్తపరిచారు ఈ రెండు ఎఫ్డీలో ఒకటి కంప్లీట్గా మెచ్యూరిటీ అమౌంట్ అయింది రెండు లక్షల ఎనభై నాలుగు వేలు మరొక అది మూడు లక్షల పదిహేను వేలు మొత్తం కలిపితే ఆరు లక్షల నాలుగు వేల రూపాయలు మేము మిస్అప్ ఆపరేట్ జరిగింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇట్టి ఈ కేసు విచారణ జరుగుతుంది విచారణ జరిగిన తర్వాత దాంట్లో ఎవరెవరు ఉన్నారు బాధ్యులు ఎవరు చేశారని చెప్పి ఫైనల్గా అవుట్పుట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు తెలియపరుస్తా పదహారు తారీఖున అది ఇంకా బయటపడలేదు తెలుస్తుంది అంటే ప్రజెంట్లో అయితే ఒక బ్యాంక్లో పనిచేసే ఒక అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ మీద ఇచ్చారు ఆయనకి ఇంకెవరైనా సాయం చేశారా రెగ్యులర్ ఎంప్లాయీ చేశారా బయట వ్యక్తులు ఎవరు ఏం అనేది ఇంకా తెలియాల్సి ఉంది ప్రేమ అది ఇంకా తెలియాలి ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది ఇప్పుడే చెప్పలేము